శ్రీదేవి గారు అడుగుతున్నారు హైదరాబాద్ నుంచి ప్రశ్నని. దైవారాధనలో పొరపాటున దేవుడి పటం కాలినట్లయితే ఏమైనా దోషమా? పరిహారం ఏమైనా ఉంటుందా? తెలియజేయగలరు అంటూ రాస్తారు.
అందులో దైవీ శక్తులు ఉంటాయి కనుక, భగవంతుడు అందులో ఉన్నాడనే భావం ఉంటుంది కనుక మనం కూడా ఎప్పుడన్నా చేయగలిగితే ఏం చేస్తాం, మనం దానికి వెంటనే బర్ణాలు ఏదో రాసుకుంటాం, ట్రీట్మెంట్ తీసుకుంటాం. అట్లాగే భగవంతుడి దగ్గర క్షమాపణ వేడాలి. క్షమాపణ వేడుకొని మళ్ళీ అటువంటి చిత్రపటాన్నే మళ్ళీ మన పూజా మందిరంలో పెట్టుకొని తగిన జాగ్రత్తలతో దాన్ని కొనసాగించాలి. ఈ కాలిన వస్తువుని మాత్రం ఉంచకూడదు. విగ్రహాలు విరిగిపోయినా, విగ్రహాలు అరిగిపోయినా, ఇప్పుడు ఉదాహరణకి చెయ్యో కాలో వేలో విరిగిపోయినా దాన్ని వదిలేయాలి, నీళ్ళలో వదిలేయాలి. అట్లాగే కాలిన వస్తువు వాడకూడదు. కాలిన భగవంతుడి దగ్గర చిత్రపటమే కాదు, కాలిన వస్త్రం కూడా వాడకూడదని రూలు. ఒకవేళ పొరపాటున అగ్గిరవ్వ పడితే ఆ వస్త్రాన్ని మనం వాడకూడదు. ఎంత ఖరీదైన వస్త్రమైనా సరే కాలిన వస్త్రం వాడకూడదు. అట్లాగే కాలిన చిత్రపటాన్ని వెంటనే మనం ప్రాయశ్చిత్తంతో కొంచెం మనసులో, ప్రాయశ్చిత్తం అంటే కొంచెం అయ్యో పొరపాటు అయిందని మనసులో వేదన పడితే చాలు, భగవంతుడు దాన్ని గమనిస్తాడు, ఇది పొరపాటు జరిగిందని. దాన్ని ఎక్కువగా మనసులో భావన చేయకుండా ఏ చిత్రపటం అయితే కాలిపోయినట్టుగా మనం గమనించామో దాన్ని వెంటనే పూజామందిరంలోంచి తీసేసి ఆ అద్దము ఫ్రేములు తీసేసి దాన్ని నీళ్ళల్లో నానబెట్టి వదిలేయచ్చు. దాని స్థానంలో మళ్ళీ భగవంతుడిని భావించాలి. కాలిపోయింది కదా, ఒక ఫోటో తగ్గిందని అనుకోకుండా అటువంటి చిత్రపటమే మళ్ళీ తెచ్చి అదే స్థానంలో పెట్టి భగవంతు క్షమాపణ వేడి భగవంతుని ప్రాయశ్చిత్త రూపంలో ఆలోచించడం మంచిది.